హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani777 cooking and blogs. మస్తు దినాలు అయిపోయింది కదా బ్లాగ్స్ పెట్టి. సో అందుకే ఇవాళ మేము శ్రీశైలం పోయినాం కదా, ఆ బ్లాగ్ అనేది ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. సో మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ అలా అలా 5 o'clock అట్లా మేము జర్నీ స్టార్ట్ చేసేసామన్నమాట. వ్యూ అయితే ఎంత బాగుంటుంది కదండి ఈవినింగ్లో. మధ్యలో మాకు ట్విస్ట్ ఒక వర్షం కూడా మంచిగానే గట్టిగా తగిలిందనమాట. బట్ ఏదేమైనా వన్స్ మనం స్టెప్ ఇన్ చేసామంటే అది అలా వెళ్ళిపోవాలి అంతే కదా. సో మధ్యలో ఒక ఛాయ్ పడింది, అసలు జర్నీ సాగుతుందా అండి? లేదు కదా. సో ఛాయ్ తాగేసినాం, ఫైనల్గా రూమ్కి అయితే వెళ్ళిపోయింది. నాకైతే రూమ్ నిజంగా చాలా బాగా నచ్చింది. మంచిగా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి సపరేట్ వాష్ ఏరియా, నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకైతే రూమ్ భలే నచ్చింది. రూమ్లో ఇంకా నచ్చిన విషయం ఏంటంటే ఇదనమాట. నాకు అద్దం లేనిది, అద్దం పక్కా ఉండాలి, డ్రెస్సింగ్ టేబుల్ పక్కా ఉండాలన్నమాట. సో రూమ్ అయితే ఫైనల్గా నాకైతే చాలా బాగా నచ్చింది. కబోర్డ్స్ కానీ నీట్గా ఉంది, ఏమాట కమాట కానీ రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత కొంచెం రిలాక్స్, అలా రిలాక్స్ అయ్యి ఎర్లీ మార్నింగ్ మేము 4 వరకు లేసామన్నమాట. 4 వరకు లేచి ఇంకా బ్రష్ చేసుకొని అలా మార్నింగ్ కిటికీలో నుంచి బయటికి చూస్తే వ్యూ ఎంత ప్రశాంతంగా ఉందండి నిజంగా. మంచిగా లైట్గా వర్షం కూడా పడినట్టుంది నైట్, చాలా ప్రశాంతంగా ఉంది. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ 4కే లేచి రెడీ, అంటే రష్ ఉంటుందో ఏమో అని చెప్పేసి వెళ్ళాం. కానీ దర్శనం అయితే టు బి ఫ్రాంక్ జబర్దస్త్ దర్శనం అసలు చాలా బాగా. ఇది హోటల్ వ్యూ అనమాట. సో టెంపుల్కి అయితే మేము స్టార్ట్ అయ్యాం. టెంపుల్కి ఎర్లీ మార్నింగ్ వ్యూ కూడా ఎంత బాగుంటుంది కదండి, చాలా బాగుంది అసలు వ్యూ. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా టెంపుల్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. కొంచెం పార్కింగ్కి టెంపుల్కి వెళ్ళడానికి కొంచెం వాక్ అయితే చేయాలండి. వాకబుల్ డిస్టెన్స్ వెళ్ళిన వాళ్ళకైతే మ్యాక్సిమం తెలుస్తుంది, లేని వాళ్ళకి కొంచెం నడవాలి పార్కింగ్ నుండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఆ దేవుని దగ్గర వాళ్ళు బొట్టు పెడతారు కదా, ఖచ్చితంగా పెట్టించుకుంటాను, ఎందుకంటే నాకు ఇష్టం అలా పెట్టించుకోవడం. సో నేను మమ్మీ మేమైతే బొట్లు అయితే అట్లా పెట్టించేసుకొని, ఇంకా ఫోన్స్ అయితే అలౌడ్ ఉండదండి, అందరికీ తెలిసిన విషయమే. అక్కడ ఫోన్స్ అయితే అలౌడ్ చేయరు. సో ఫోన్ అక్కడ పెట్టేసినాము, దర్శనానికి వెళ్ళాం. దర్శనం అయిపోయింది మాది. మా బొట్లు చూసి అర్థమైపోతున్నది కదా. సో దర్శనాలు అయితే మావి కంప్లీట్ అయిపోయి ఫోన్ తీసేసుకొని బయటికి వచ్చేసామన్నమాట. ఇంకా లోపల తీయలేం కదా అంటే, ఇంకా దర్శనంకి లేనప్పుడు ఏం చేస్తాం, ఫోన్ అలౌడ్ లేనప్పుడు. సో ఇది ముందు అనమాట ఎంట్రన్స్, అంటే ఇక్కడ నుంచి వెళ్ళనివ్వరు, బట్ ఇది ఫొటోస్ ఏరియా అనమాట. సో మనకు కొంచెం రీల్స్ పిచ్చి కాబట్టి ఖచ్చితంగా వెళ్ళినప్పుడు ఒక రీల్ తీసుకోవాలి కదా, అదొక మెమరీస్. సో అందుకని నేనైతే ఒక రీల్ తీసేసుకున్నాను. రీల్ తీసేసుకొని ఇంకా మళ్ళీ మేము రూమ్కి స్టార్ట్ అయిపోయాం. రూమ్కి స్టార్ట్ అయిపోయి కొంచెం తినేసి తర్వాత నెక్స్ట్ మనం శ్రీశైలం వెళ్ళినామంటే సాక్ష్యం కోసం మనం ఖచ్చితంగా సాక్షి గణపతి దగ్గర దర్శనం చేసుకోవాలి. సో సాక్షి గణపతి దగ్గర కూడా దర్శనం చేసుకున్నాం. బయట అంతా మంచిగా ఉన్నాయన్నమాట ఇవన్నీ. సో అక్కడ కూడా అయిపోయినాక ఫస్ట్ టైం అనమాట, మేము లాస్ట్ టైం శ్రీశైలం వెళ్ళినప్పుడు ఇవన్నీ వెళ్ళలేదు. ఇక్కడ వ్యూ అయితే ఇది పాలధార పంచదార, ఈ మెట్లు ఇవన్నీ అసలు నిజంగా వ్యూ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ఒక సైడ్ పాల లెక్క, ఒక సైడ్ కొంచెం తీపి తక్కువ అట్లా ఉంటాయి అని చెప్పేసి అన్నారు. నాకైతే కొంచెం తేడా అయితే ఏం అనిపించలేదు, టు బి ఫ్రాంక్గా మాట్లాడుకోవాలి కాబట్టి. కానీ లొకేషన్ అయితే అస్సాం లొకేషన్ అండి, చాలా అంటే చాలా బాగుంది లొకేషన్, నాకు చాలా నచ్చింది. లొకేషన్ స్పాట్ అయితే సూపర్ ఉంది. ఖచ్చితంగా శ్రీశైలం దారి మధ్యలోనేనండి, ఎంతో దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మనం మ్యాప్ పెట్టేసుకొని ఓన్ వెహికల్స్ అయితే, లేకపోతే అక్కడ షేరింగ్ ఆటోస్ కూడా ఉంటాయి, వాళ్ళు అన్నీ తిప్పమంటే వాళ్ళు కూడా తిప్పేస్తారు. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు పాలధార పంచదార కూడా మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. చూసారా లొకేషన్ అయితే నిజంగా చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కొంచెం ఎక్కడం దిగడం కొంచెం లోపలికి ఉంటుంది కాబట్టి మెట్లు అదొక్కటి చూసుకొని వెళ్ళండి, కానీ బాగుంటుంది. కానీ వెళ్ళాల్సిన ప్లేస్ అనమాట. లుక్ అంతా బాగుంటుంది. నాకు ఇంకా ఇక్కడ బాగా విశేషం ఇష్టమైందంటే ఇది. ఎందుకంటే నాకు బాహుబలి గుర్తొచ్చింది. నీ శివుడికి ఏటేటా అభిషేకమే అని చెప్పి మన ప్రభాస్ అంటారు కదా, అది నాకు చాలా గుర్తొచ్చింది అనమాట. అంత మంచిగా అనిపించింది ఇట్లా శివలింగానికి ఎప్పుడు అలా వాటర్ పడడం. ఇంకా పైకి ఎక్కుతున్నామండి, అబ్బా చాలా అలసిపోయామన్నమాట. సో అక్కడి నుంచి ఒక వాకబుల్ అంటే కొంచెం వెహికల్స్ కూడా వెళ్తే హటకేశ్వరం టెంపుల్ అని కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళినాక మీరు అభిషేకం కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి అంటే శివుని అభిషేకంకి ఛాన్స్ వస్తే నేనేనా వదులుకునేది కదండి. సో అభిషేకం కూడా మంచిగా శివయ్య ఒక బ్లెస్సింగ్ లాగా నాకు అనిపించింది. అభిషేకము చేసేసుకొని అక్కడి నుంచి నెక్స్ట్ నాకు ఎప్పటి నుంచో ఉండే ఇది యూట్యూబ్లో చూశాను యాక్చువల్గా, వెళ్ళాలి శ్రీశైలం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి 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 అనుకొని ఫైనల్గా నిన్ననైతే మేము వెళ్ళిపోయాం. శిఖరం, శ్రీశైలం శిఖరం, శిఖరం నుంచి ఆ నందీశ్వరుని కొమ్ముల నుంచి చూస్తే మనకి శ్రీశైలం గోపురం కనిపిస్తుంది. కనిపిస్తుంది అని మనం అనుకోవాలి, ఎందుకంటే చాలా లాంగ్ కదండి. సో అలా చూస్తే అదొక తృప్తి అంతే. సో బైనోక్లియర్ కూడా పెట్టిరు అక్కడ, దాంట్లో నుంచి చూస్తే మాత్రం ఖచ్చితంగా గోపురాలు అవన్నీ కనిపిస్తున్నాయి. ఇది కూడా పైకి ఎక్కాలి, పైకి ఎక్కినాక లొకేషన్ అనమాట బాగుంటుంది. ఏదైనా ఇంకా అదంతా ఒక అడవి కాబట్టి లొకేషన్ అయితే అంతటా బాగుంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఈ మెట్లు అండి కొంచెం చాలా ఉంటాయండి ఈ మెట్లు. సో వెళ్ళాలి కష్టపడి. సో ఇదన్నమాట ఈ నందీశ్వరుని కొమ్ముల నుంచి మనము గోపురాలు చూడాలన్నమాట. అదొక హ్యాపీనెస్ అంతే. మనకు కనిపించినాయా కనిపించలేదా భగవంతుడికే తెలుస్తుంది. బట్ అలా చూడాలి అని చెప్పేసి మేము కూడా శిఖరానికి వెళ్ళేసి అయితే ఫైనల్గా అది కూడా నా కోరిక తీరింది. మనం ఎన్నో అనుకుంటామండి, మనం ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అనేసి. కాకపోతే శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. ఎస్, కుట్టదు నిజమే. ఎప్పుడు వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అనేసి అంతా ఆల్రెడీ ఆయన చేతిలోనే ఉంటుంది. ఆయన పిలుచుకుంటేనే మనం అక్కడికి వెళ్తాం, ఇది మాత్రం పక్కా. ఎందుకంటే చాలా మేము ఇంతకు ముందుకు ఫస్ట్ ఒకసారి వెళ్దామని అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మాది ట్రిప్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ కరెక్ట్గా 1 ఇయర్కి మళ్ళీ వెళ్ళాం. ఈసారి కూడా అదేంటో అనుకోకుండా కరెక్ట్ 1 ఇయర్కి మళ్ళీ వెళ్ళాం. ఆ శివయ్య అట్లా మమ్మల్ని పిలుచుకుంటుండని నాకు ఒక పాజిటివ్ వైబ్ అనమాట. అంతా శివయ్య ఉన్నాడు అంతే, నేను నమ్మేది అదొక్కటే అండి. మనకి ఎన్నున్నా ఏమున్నా కానీ శివయ్య అన్నీ మనకి, మన ఇంట మన శివయ్య ఉన్నాడు అని చెప్పేసి నేనైతే నమ్ముకుంటాను. సో మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. ఘాట్ రోడ్ అని చెప్పేసి కొంచెం భయం ఉంటుంది కదా, కానీ నాకేం భయం ఏం లేకుండే. సో ఇంటికి రిటర్న్ అయిపోయినాక అసలు డ్యామ్ ఓపెన్ చేసినాక వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకోవడమే కానీ ఎప్పుడూ కాలేదు. శివయ్య డ్యామ్ ఓపెన్ చేసినారా అని చెప్పేసి పిలిచినట్టే నాకైతే అనిపించింది. ఆల్ ఆఫ్ సడన్గా ఇంకా డ్యామ్స్ అయితే ఒక అట్లా ఓపెన్ అయినప్పుడు ఆ కొంచెం వాటర్ చూడంగానే నాకు ఎంతో హ్యాపీనెస్ అనిపించింది యాక్చువల్గా. ఇంకా గేట్స్ అన్నీ ఓపెన్ అయినప్పుడు వెళ్తే ఇంకా హ్యాపీనెస్ ఎట్లుంటుందో అనిపించింది. బట్ వాటర్ అయితే ఫుల్ ఆఫ్ ఫ్లో ఉండే. ఇక్కడ మంచిగా మనకి ఇది ఉంటే మనం బయటికి వెళ్ళడానికి ఇంకా చిరుతిండి తినకుంటే ఎట్లా అండి. సో వేసేసినాం అనమాట కడుపులో, అది కూడా తప్పదు కదా, తినాలంతే. సో ఇంకా మేము అక్కడ డ్యామ్ కూడా చూసి అక్కడ ఫొటోస్ తీసేసి మళ్ళీ ఇంకా రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోతుంటే ఈ లొకేషన్ స్పెషల్గా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ కొండలు అదంతా, అక్కడ ఇట్లా వాటర్ ఫ్లో కూడా ఇట్లా ఇట్లా కనిపిస్తుంది అసలు. ఎంత బాగుంటుంది అంటే ఈ లొకేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం రిటర్న్లో ఈ లొకేషన్ నాకు బాగా ఇష్టం యాక్చువల్గా. ఈ లొకేషన్ సగం ఇదే అనుకుంటా, యా సగం ఆంధ్ర సగం తెలంగాణ, బట్ లొకేషన్ బాగుంటుంది. శ్రీశైలం అంటేనే to be frank location area చాలా బాగుంటుంది లొకేషన్, నాకు స్పెషల్గా ఇష్టము. అయితే వెళ్తుంటే వెళ్తుంటే ఇక్కడ డ్యామ్స్ గేట్స్ అనేది ఓపెన్ ఉండే కదా, వాటర్ ఒక దగ్గర ఏంటంటే వాటర్ మొత్తం మనకి వర్షం పడినట్టే రోడ్స్ పైన మొత్తం వాటరే అసలు. ఎట్లా అంటే ఇంకా ఇక్కడ మనం ఇంత ఎండ కొడుతుంది, ఇక్కడ వర్షం పడ్డదా, నాలాంటి వాళ్ళు తెలియని వాళ్ళు అయితే అట్లనే అనుకుంటారు, ఇంత ఎండ కొడుతుంది వర్షం ఏడ పడ్డది అని చెప్పేసి. చూసారు కదా రోడ్స్ అన్నీ మొత్తం వాటర్తో ఉన్నాయి. సరే ఒకసారి మనం కొంచెం తీట పనులు ఎక్కువ కదా, ఒకసారి కార్ డోర్ ఓపెన్ చేసి చూద్దామని చెప్పి చూస్తే ఏముంది, వాటర్ అన్నీ ఇట్లా నా మీద పడిపోయిన దెబ్బకు బంద్ చేసిన అనమాట. సో అడవి ఆ గాలిని అంతా ఎంజాయ్ చేయాలని చెప్పేసి మంచిగా కారు అది ఓపెన్ చేసేసి ఎంతో మంచిగా నేనైతే అడవి ఆ గాలి అనేది మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ మొత్తానికి నేనైతే ట్రిప్ చాలా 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 ఎంజాయ్ అయితే చేశానండి. చాలా ఎంజాయ్ చేశాను ట్రిప్ అయితే. ఇంకా ఫైనల్గా డిండి దగ్గరికి వచ్చేసాను. డిండి దగ్గర కూడా వాటర్ ఫ్లో చాలా బాగుండే, చూడ్డానికి చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ డిండి కూడా మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వెళ్ళలేదండి ఇది కూడా. ఈసారి అయితే అన్నీ చూసుకొని రావాలి అని కంకణం కట్టుకొని ఫిక్స్ అయ్యి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. సో అందుకే అన్నీ ప్రతి ఒక్కటి కూడా టైం టు టైం మంచిగా చూసుకొని మేమైతే వచ్చినామన్నమాట. ఇట్లా వాటర్ ఫ్లో అయితే చాలా బాగుండే అనమాట డిండి దగ్గర. నాకు చాలా బాగా నచ్చింది ఇది. ఈ ప్లేస్ కూడా స్పెషల్గా నాకు బాగా నచ్చింది. అక్కడ నుంచి మేము ఇంకా వచ్చే దారిలోనే కదా మైసిగండి మధ్యలో ఒక దగ్గర ఫుడ్ అయితే తినేసామండి మేము. ఫుడ్ తినేసి ఇంకా ఇక్కడికి మైసిగండి కడతాల్లో మైసిగండి మైసమ్మ తల్లి దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని ఇక్కడ కూడా దర్శనం చాలా ఫైనల్గా మాకైతే అన్ని శ్రీశైలం శివయ్య దర్శనము, అమ్మ మైసిగండి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అన్ని దేవుళ్ళ దర్శనాలు అయితే చాలా బాగా జరిగినాయి. సో దేవుడు కూడా మమ్మల్ని ఇట్లనే మంచిగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఇట్లనే నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి. ఇలానే కొత్త కొత్త వ్లాగ్స్తో నేను మీ ముందుకి వస్తూ ఉంటాను. ఏదో ఒక నా చిన్న ప్రయత్నం, ఆ ప్రయత్నాన్ని మీరు నన్ను కూడా సపోర్ట్ చేస్తే నేను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను. Thank you for watching అండి. Thank you so much.